నిరాశ్రయులకు అండగా నిలబడడం ప్రశంసనీయం. ఎమ్మెల్యే విజయ రమణారావు. లాండ్రీ దుకాణం ఏర్పాటు చేయించిన వినోద్ రెడ్డి. వినోద్ రెడ్డిని అభినందించిన ఎమ్మెల్యే. నిరాశ్రయులకు అండగా నిలిచి ఆదుకోవడం ప్రశంసనీయమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తెలిపారు. పెద్దపల్లి పట్టణం భూనగర్లో ఇటీవల షార్ట్ సర్క్యూట్తో లాండ్రీ దుకాణం కాలి ఉపాధి కోల్పోయిన కుటుంబానికి విజ్జన్న యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు అల్లం వినోద్ రెడ్డి బాసటగా నిలిచారు. 10,000తో తిరిగి అదే ప్రాంతంలో కొత్తగా లాండ్రీ దుకాణం ఏర్పాటు చేయించారు. దుకాణాన్ని ఎమ్మెల్యే విజయ రమణారావు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సామాజిక సేవలో వినోద్ రెడ్డి చేస్తున్న కృషిని అభినందించారు. వినోద్ రెడ్డి అండగా నిలిచి ఒక కుటుంబానికి ఉపాధి కల్పించారని కొనియాడారు. ప్రతి ఒక్కరూ తమ వంతుకు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకోవాలని పిలుపునిచ్చారు. అంతకు ముందు ఎమ్మెల్యేకు అల్లం వినోద్ రెడ్డి పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పూలమాల, శాలువాతో ఎమ్మెల్యేను సత్కరించారు. కార్యక్రమంలో నాయకులు దొడ్డుపల్లి జగదీష్, బొడ్డుపల్లి శ్రీనివాస్, బూతగడ్డ సంపత్, అమ్రేష్, సుభాష్ రావు, దివ్యస్మూర్తి, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
ఆకస్మికంగా ప్రమాదవశాత్తు మరి సోదరుడు రమేష్ ఇస్త్రీ షాప్ కాలిపోవడంతో పేద కుటుంబం, కులవృత్తి బట్టలు ఇస్త్రీ చేసుకునేటువంటి బతికేటువంటి కుటుంబం, మరి దాంతో కుటుంబం నిరాదరణకు గురైంది. మరి అది గుర్తించి సోదరుడు వినోద్ గారు వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో ఇవాళ మళ్ళీ కొత్త కరెంట్ ఇస్త్రీ పెట్ట, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో అవన్నీ తీసుకొచ్చుకొని మళ్ళీ నూతనంగా ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. తప్పకుండా ఆ కుటుంబానికి అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి సోదరుడు వినోద్ గారికి కూడా మరి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.